బృందావనములో కృష్ణ బలరాముల చిలిపి చేష్టలకు ఇరుగు పొరుగు గోపికలు ఎంతో ఆనందించేవారు. ఆ దివ్య ఆనందాన్ని మరింతగా అనుభవించడానికి వారంతా గుమిగూడి యశోద దగ్గరకు వెళ్ళి ఆ అల్లరి బాలురి మీద ఫిర్యాదులు చేసేవారు. అప్పుడు కృష్ణుడు యశోద ముందు కూర్చుని ఉన్నాడు. అతనికి వినపడేటట్లుగా గోపికలు తమ ఫిర్యాదులు చెప్పడం మొదలుపెట్టారు. యశోదమ్మ, నీ అల్లరి కృష్ణుని నీవెందుకు అదుపులో పెట్టవు? ఈ ఇతడు బలరామునితో పాటు ప్రొద్దున సాయంత్రం మా ఇండ్లకు వచ్చి గోవుల నుండి పాలు పితకడానికి ముందే దూడలను విడిచిపెడుతున్నాడు. దానితో దూడలు పాలన్నీ తాగేస్తున్నాయి. అప్పుడు మేము పాలు పితకడానికి వెళ్తే పాలు దొరకక ఖాళీ పాత్రలతో వెనకకి తిరిగి వస్తున్నాము. ఆ విధంగా చేసినందుకు మేము బెదిరిస్తే వారెంత మనోహరంగా నవ్వుతారంటే మేమేమీ చేయలేకపోతాము. అంతేకాకుండా పెరుగు వెన్నలను మేము ఎక్కడ దాచిపెట్టినా వాటిని దొంగిలించడం ఈ కృష్ణ బలరాములకు ఎంతో ఇష్టం. పెరుగు వెన్నలను దొంగిలిస్తూ పట్టుబడితే వారు మాకెందుకు దొంగతనం అంటగడుతున్నారు? మా ఇంట్లో వెన్న పెరుగులకు కొరత ఉందని మీరు భావిస్తున్నారా అంటూ మమ్మే ప్రశ్నిస్తున్నారు. ఒకప్పుడు వారు పెరుగు వెన్న పాలు దొంగిలించి కోతులకు పంచుతారు. కోతులకు కడుపు నిండి అవి తినడం మానేసినప్పుడు వారు కుండలను పగలగొట్టి అటు ఇటు పారేస్తారు. మేము పాలు పెరుగు వెన్నలను చీకటి గదిలో దాచిపెడితే కృష్ణ బలరాములు తమ వంటిపైన రత్నాభరణాల వెలుగులో చీకటిలోనైనా వాటిని తీసుకుంటున్నారు. ఇంకా గోపకుమారులను కూడా కలుపుకొని కృష్ణుడు ఎన్నో ఆటలు ఆడేవాడు. నేను వృషభరాజును, మీరు గోవులు అని రంకెవేస్తూ వంగి ఆడేవాడు. నేను రాజును, మీరు భటులు అని రాచఠీవితో ఎన్నో పనులు చెప్పేవాడు. మూలలకు పరిగెత్తి దాగుడుమూత ఆటలు ఆడేవాడు. ఉయ్యాలలూగేవాడు. బంతి ఆటలు ఆడేవాడు. కృష్ణుడి అల్లరి పనులను తట్టుకోలేని గోపికలు సహించలేక యశోద దగ్గరకు వచ్చి ఇలా చెప్పేవారు. ఈరోజు దొంగిలించడానికి మా ఇంటికి వచ్చి ఉట్టి అందక రోళ్ళు పీటలు ఒకచోట ప్రోగుపెట్టి ఎక్కి ఆ కుండలో చెయ్యి పెట్టడానికి అందక కుండ క్రింద ఒక రంధ్రం చేసి దోసిళ్లతో తాగాడు. ఆడటానికని వెళ్ళి వీరి పెరుగంతా త్రాగి నీ కొడుకు కొద్దిగా వారి కోడలి మూతికి పోసి వెళ్ళాడు. అప్పుడు ఆ అత్తా కోడలు ఇద్దరూ గొడవ పడుతున్నారు. వారింట్లో దూరి కడవలలో ఉన్న నెయ్యి అంతా తాగి చివరలో ఆ కుండలు వీరింట్లో పెట్టాడు. మా వాడలోని స్త్రీలందరము మెల్లగా నీ కొడుకు వస్తాడని పాలు పెరుగు ఇళ్లలో పెట్టి తాను వచ్చే త్రోవలోనే నిలుచుని చూస్తున్నాము. ఎప్పుడు వస్తాడో తెలియదు. తలుపులు తాళాలు వేసినవి వేసినట్లే ఉన్నాయి. ఒక ఇంటిలో ఆడుతున్నాడు, మరొక ఇంటిలో పాడుతున్నాడు, ఒక ఇంట్లో నవ్వుతున్నాడు, ఒక ఇంట్లో తిడుతున్నాడు, ఒక చోట వెక్కిరిస్తున్నాడు. చివరికి ఎక్కడికి వెళ్ళాడో కనపడడు. అమ్మా, నీ కొడుకు మా ఇళ్లలో పాలు పెరుగు ఉండనీయడు, మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాము అని గోపికలందరూ యశోదతో కృష్ణుని అల్లరి పనుల గురించి చెబుతున్నారు. అప్పుడు యశోదాదేవి, పొరుగింటి దారులే ఎరగడు, పూర్తిగా కన్నులు కూడా తెరవని చిన్ని పాపపై ఇలా చాడీలు చెప్పడం తగునా మీకు? తనంతట తానే ఆడుకుంటాడు, చాలా మంచివాడు, చాడీలు చెప్పకండి అని ఎలాగో యశోద వారిని మెత్తపరిచి పంపి కొడుకును కోపించలేక ఉంది. అంతలో ఒక రోజున బలరాముడు మొదలైన గోపబాలురు కృష్ణుడు మన్ను తిన్నాడు అని చెప్పారు. వెంటనే యశోద కృష్ణుని చేయి పట్టుకొని ఇలా అంది, మన్ను ఎందుకు తింటావు? మీ అన్న స్నేహితులు చెబుతున్నారు, మరో పదార్థమే లేదా నీకు తినడానికి అని కోపంగా అడిగింది. అమ్మ, మన్ను తినడానికి నేనేమైనా శిశువునా? ఆకలిగా ఉన్నానా? లేకపోతే వెర్రివాడినా? వీరి మాటలు నమ్మకు. నన్ను నీవు కొట్టాలని ఈ మార్గం కల్పించి చెబుతున్నారు. లేదంటే నా నోటి వాసన చూసి నా మాటలు తప్పైతే దండించు అని చెప్పి మెత్తగా ప్రేమతో తల్లిని ఒప్పించి తన నోరు తెరిచి చూపించాడు. అప్పుడు యశోద బాలుని నోటిలో సముద్రాలు, పర్వతాలు, అడవులు, భూగోళం, అగ్ని, సూర్యచంద్రులు, దిక్పాలురు మొదలగు వారితో నిండిన బ్రహ్మాండమంతా చూసి, ఇది కలయా లేక విష్ణుమాయా? ఊహింపలేకపోతున్నాను. నేను యశోదను కానా? ఇది పరస్థలమా? ఈ బాలుడెంతటివాడు? ఇతని ముఖంలో బ్రహ్మాండమంతా ప్రకాశిస్తోంది. దీనికి కారణమేమిటి? ఇది ఆలోచిస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. వీడు బాలుని వలె కనపడుతున్నాడు, కానీ నిజానికితడు సర్వాత్ముడు, అది విష్ణువు అని నిశ్చయించుకున్నది. తనను సర్వాత్ముడు అని తలచే యశోదలో కృష్ణుడు వైష్ణవ మాయ కలిగించాడు. ఆ మాయతో జ్ఞానం నశించి అతడు సర్వాత్ముడని అనక అతన్ని తొడమీద పెట్టుకుని వేడుకతో ముద్దాడింది. యశోద నిజంగానే ఎన్నో పుణ్యాలు చేసినట్టిది. అందుకే పరతత్వమైన దేవాదిదేవుడు ఆమెకు పుత్రునిగా జన్మించాడు. అదే రీతిగా నందమహారాజు కూడా ఎన్నో యజ్ఞాలు పుణ్యాలు తప్పక చేసియే ఉంటాడు. అందుకే శ్రీకృష్ణుడు అతనికి పుత్రుడై అతన్ని తండ్రి అని పిలిచాడు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, శ్రీకృష్ణుడు తమ నిజమైన పుత్రుడే అయినప్పటికీ దేవకీ వసుదేవులు అతని బాల్యలీలల దివ్యానందాన్ని అనుభవించలేకపోయారు. హరే కృష్ణ.